Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం sheegraskalanani తగ్గించే ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారు. ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాల్ని కూడా నేను అందించడం జరిగింది. The best చిట్కాలు కూడా చాలా వరకు కూడా మంచి రిజల్ట్ కూడా పొందడం జరిగింది. అయితే చాలా మందికి ఈ sheegraskalanam అంటే ఏంటి అని తెలియక చాలా మంది కూడా దీన్నే sheegraskalanam అనుకు అనుకుంటూ భయపడే వాళ్ళు, బాధపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోతే దాన్ని sheegraskalanam అంటారు. కొంతమంది ఐదు నిమిషాలు పడిపోతుంది సార్, నాలుగు నిమిషాలకే పడిపోతుంది సార్ అని అంటారు. వాళ్ళందరూ ఆ బ్లూ ఫిల్మ్స్ అవన్నీ చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు అనుకుంటా, అలాగే ఉంటుంది. దాన్ని sheegraskalanam అనుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్, అది కూడా మీరు ఎప్పుడో ఒకసారి బయట స్త్రీలతో కానివ్వండి, మీ భార్యతో కానీ, చాలా రోజుల తర్వాత కలిసినప్పుడు కానివ్వండి, ఓవర్ రొమాన్స్ వల్ల కలవడం వల్ల కానివ్వండి, ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోతే దాన్ని sheegraskalanam అవసరం లేదు అనుకోవాల్సిన అవసరం లేదు. రెగ్యులర్ పార్టిసిపేషన్ లో ఉండి కూడా కొంతమందికి అంటే ఈ ప్రవేశం జరగక ముందే, పార్టిసిపేషన్ జరగక ముందే వీర్యం పడిపోతుంటుంది. కొంతమందికి జరిగిన తర్వాత ఒకటి రెండు స్ట్రోక్లకే వీర్యం పడిపోతుంది, జస్ట్ ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ అంతే. ఇలానే కనుక పడిపోతే దాన్ని sheegraskalanam అనుకోవాలి తప్ప ప్రతి దాన్ని sheegraskalanam అనుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది ఇదే భయపడి నాకు ఫోన్ చేస్తుంటారు, సార్ ఇలా అయింది, బయట అమ్మాయి దగ్గర పోయినా నాకు ఒకటే సెకండ్లో పడిపోయింది, ఐదు సెకండ్లలో పడిపోయింది, ఇలా చాలా మంది చెప్తున్నారు. కొంతమంది నాకు సార్ నేను ఐదు నిమిషాలకు పడిపోయింది, ఐదు నిమిషాలు పడిపోతే sheegraskalanam అంట. సో ఇలా చాలా మంది చాలా రకాలుగా ఫోన్ చేసి నాకు దీని గురించి అడుగుతుంటారు. ఎందుకంటే ఫోన్లో నెంబర్స్ అన్ని కాల్ చేయమని మేమే అంటున్నాం, బట్ ప్రతి దానికి భయపడిపోతూ ఉంటారు వాళ్ళు, ఓకేనా. కాబట్టి ఇలాంటి వాటిని అనుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ముఖ్యంగా పెళ్లికి ముందు మీకు ఇలా జరిగితే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. పెళ్లి తర్వాత మీకు జరిగితేనే అది సమస్యగా ఫీల్ అవ్వాలి, ఓకేనా. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ లైఫ్ అనేది బయట ఎవరితో తాత్కాలికంగా కలవడము, ఆ టెన్షన్, ఎగ్జైట్మెంట్, భయం వల్ల కొంతమందికి అలా అవుతుంది. బట్ మ్యారేజ్ అయినాక ఆ ప్రాబ్లమ్స్ ఉండవు, సేఫ్టీ సెక్యూరిటీ అన్నీ ఉంటాయి. అది రెగ్యులర్ పార్టిసిపేషన్ ఉంటాం కాబట్టి అప్పుడు జరుగుతూనే అది వీక్నెస్ కింద మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే తెలియక చాలా మంది, నాకే కాదు బయట కూడా డాక్టర్లను సంప్రదించడం, లేదా రోడ్డు మీద పెట్టుకుంటే చూసారా వాళ్ళు ఒక వ్యాన్ పెట్టుకొని మూలికలు అమ్ముతారు, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి వేలకు వేలు నాశనం చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు, ఓకేనా. సో ఎస్పెషల్గా వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి, ఓకేనా, అది చాలా ఫ్రాడ్, ఓకే. అండ్ ఇంకొక విషయం వచ్చేసి, ఈ sheegraskalanamతో బాధపడుతున్న వారు ముఖ్యంగా నిజంగానే సమస్య ఉంటే కనుక ఫస్ట్ స్టార్టింగ్ లోనే గుర్తించినట్లయితే చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం క్యూర్ చేయొచ్చు. అందులో ఒక చిట్కా, నేను కొన్ని చిట్కాలు చెప్తాను మీకు, అందులో ఏదైతే బెస్ట్గా ఉంటే అది ఫాలో అవ్వచ్చు. సొరకాయ, ఒక సొరకాయని తీసుకొని ఒక పది ముక్కల్ని ఒక ప్యాన్లో వేసి ఒక చెంచా నెయ్యి వేసి దోరగా వేయించండి. వేయిన తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసుకొని మీద దాని మీద కొద్దిగా కండు చక్కెర కలుపుకొని ప్రతిరోజు ఉదయము ఒక పది ముక్కలు, రాత్రి ఒక పది ముక్కలు చొప్పున తీసుకుంటూ ఉండండి. ఇది నరాలకు మంచి బలాన్ని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. రెండో చిట్కా, రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ పాలలో ధనియాల పొడిని, కొద్దిగా ధనియాల పొడిని వేసుకొని తాగండి. వీలుంటే దాంతోపాటు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, ఓకేనా. ఇకపోతే మూడో చిట్కా, ఉత్తరేణి ఉత్తరేణి చెట్టు దాదాపుగా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ ఉత్తరేణి చెట్టుని సమూలంగా తీసుకొని వచ్చి ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. లేదా ఉత్తరేణి చూర్ణం కూడా దొరికితే ఇంకా మంచిది, డైరెక్ట్గా మనం వాడుకోవచ్చు. ఈ చూర్ణాన్ని కూడా మనం అందులో పెట్టుకొని, ఓకేనా, దాన్ని ఆ చూర్ణాన్ని రోజు ఒక చెంచా చొప్పున ఉదయం రాత్రి గోరువెచ్చని నీటిలో కనుక తీసుకుంటూ ఉంటే, ఈ ఉత్తరేణి దొరకనుకో తుత్తురు బెండ, తుత్తురు బెండ అని దొరుకుతుంది మనకు మామూలుగా. ఒకసారి మీకు అది చూడలేదనుకోండి, ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, తుత్తురు బెండ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం, ఓకేనా. ఆ ఆ తుత్తురు బెండ గింజల్ని కూడా మనం రోజు తీసుకుంటున్నట్లయితే ఈ sheegraskalanam సమస్య అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలా చాలా రకాల ఎన్నో రకాల చిట్కాలను కూడా నేను చెప్పడం అనేది జరిగింది. ఆ ఈ sheegraskalanam అనేది ఒకవేళ చాలా రోజుల నుంచి బాధిస్తున్నట్లయితే దయచేసి చిట్కాలతోటి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇలాంటి సమస్య వల్ల చాలా మంది గిల్టీగా ఫీల్ అవ్వడము, ఇన్సల్ట్గా ఫీల్ అవ్వడము, భార్య దగ్గర అంటే ఒక అభద్రతా భావం అనేది రావడం, తను ఏమనుకుంటుందో అని నా గురించి అని చేయలేకపోతున్నాను, సాటిస్ఫై చేయలేకపోతున్నాను, మధ్యలో డ్రాప్ అయిపోతున్నాను, ఇలా ఈ సమస్యలు బాగా ఆలోచించి ఆలోచించి స్ట్రెస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇలాంటి స్ట్రెస్ అధికంగా ఉన్నా దీనివల్ల ఎరెక్షన్స్ కూడా తగ్గిపోతాయి, ఎరెక్షన్స్ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఒకవేళ ఇలాంటి సమస్యలు అధికంగా ఉంటే నేను ముందే చెప్తున్నాను, ప్రమోషనల్ వీడియో అనుకున్నా ఏదనుకున్నా పర్వాలేదు, దీనికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. సమస్యలు స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మాత్రమే మీకు ఈ చిట్కాలు చక్కగా పనిచేస్తాయి, లేదా ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించినా పర్వాలేదు, డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ట్రీట్మెంట్ తీసుకోండి. చాలా మంది అడ్వర్టైజ్మెంట్లు చూసి ట్యాబ్లెట్లని, లేదంటే సిరప్లని, లేకంటే స్ప్రేలని అవన్నీ ఇవన్నీ తీసుకుంటారు. అవి ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా పనిచేస్తానికి గ్యారంటీ లేదు. డాక్టర్ని సంప్రదించి మీ విధి విధానాలు, మీ నాడిని బట్టి అక్కడ రిజల్ట్ అనేది, అంటే వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ రిజల్ట్ అనేది రావడం అనేది జరుగుతుంటుంది, ఓకేనా. ఒకవేళ మీకు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో చెప్పాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే నేరుగా మాకు కూడా కాల్ చేయవచ్చు. పైన పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించినటువంటి సలహాల్ని, సూచనల్ని, మెడిసిన్స్ని, ఫుడ్ ఐటమ్స్ని అవన్నీ కూడా మీరు తెలుసుకొని చక్కగా మీ ఉన్న సమస్య నుంచి చాలా త్వరగా క్యూర్ అయ్యే అవకాశం NAATU VYDYAM channel మీకు అందిస్తుంది. ఒకవేళ మీరు రాలేని పరిస్థితులు, ఎందుకంటే అందరికీ మేము అందుబాటులో ఉన్నాం కాబట్టి దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కనుక రాలేని పరిస్థితుల్లో ఉంటే మీరు నేరుగా కూడా మా వద్దకు వచ్చి, సారీ నేరుగా కూడా మాకు కాల్ చేసి దీనికి సంబంధించిన వివరాలన్నీ మాకు తెలియజేసి, మీ వయస్సు, మీ సమస్యలన్నీ తెలియజేసి మీ వద్దకే మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా NAATU VYDYAM channel మీకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక NAATU VYDYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలి అని అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Thank you.